కానీ ఓడించడం ఎవరి తరం కాదు.
వంగా గీత గారిని ఓడించడం Pawankalyan తరం కాదు, మేము గెలిపిస్తామని చెప్తున్నారు. వంగా గీత గారు మీతో జర్నీ చేసినప్పుడే ప్రజారాజ్యం పార్టీలోనే ఫైట్ ఉండదా?
ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తి కూడా ఇంట్లో ఉన్న 10 ఓట్లు వేయించుకోలేనివాడు కూడా నేను గెలుస్తానని చెప్పి ఎలక్షన్లో ప్రచారం చేస్తూ ఉంటారు. Pawankalyan గారిని తట్టుకుని నిలబడటం అనేది ఈసారి అదొక సునామీ, ఎవరి తరం కాదు. Pawankalyan గారు నేను అన్నట్టుగా 1,00,000 పైచిలకు మెజారిటీతో గెలిచి తీరుతారు.
మీరు 1,00,000 మెజారిటీ అంటున్నారు, వాళ్ళు ఇంటికి 1,00,000 ఇస్తారట, నిజమా?
ఇంటికి 1,00,000 ఇచ్చినా కూడా ఇంటికి 1,00,000 తీసుకుని ఓటు మాత్రం Pawankalyan గారికి వేస్తారు.
ఎందుకు ఆ రకంగా?
Pawankalyan గారు అంటే ప్రేమ, Pawankalyan గారి నిజాయితీ మీద, చిత్తశుద్ధి మీద ఈ రాష్ట్రంలో నమ్మకం పెరిగిందండి. ఒక బంగారం లాంటి భవిష్యత్తు, ఒక చెమట పట్టని ఎవరితో ఒక మాట అనిపించుకొని భవిష్యత్తుని వదులుకుని ఆయన ఈరోజు రాజకీయ పార్టీ రోడ్డు మీదకి వచ్చారంటే ఆయన బతుకు తెరువు కోసం కాదు, ఆయన కోసం అయితే ఈ పొత్తు కూడా ఉండదు. ఒక 50 సీట్లు ఎంతో టార్గెట్ పెట్టుకుని కష్టపడి ఒక 40-50 గెలిచి ఆ ఇద్దరి మధ్యలో, ఆ రెండు పార్టీల మధ్యలో ముఖ్యమంత్రి అయిపోవాలన్న స్వార్థంతో కూడా Pawankalyan గారు ఒక రాజకీయ నేతగా, ఒక స్వార్థపరుడిగా ఆలోచిస్తే ఆ విధంగా వెళ్ళేవాళ్ళు. కానీ అలా కూడా వెళ్ళకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలనేమని రాష్ట్రాన్ని కాపాడుకుంటాను అంటే ఆయన స్వార్థం లేని ఆయన మనస్తత్వం ఈ రాష్ట్ర ప్రజలకు నచ్చింది. అన్యాయంగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఫ్లైట్లో రావడానికి కూడా అవకాశం లేకపోతే బై రోడ్డు రావడానికి కూడా అవకాశం ఇవ్వకపోయినా ఉద్యమకారులాగా రోడ్డు మీద పడుకొని ఆ పోలీసుల నుంచి ఛేదించుకుని వచ్చి మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారిని కలిసి మద్దతు తెలియజేసి ప్రభుత్వం నెక్స్ట్ మేము ఇద్దరం ఏర్పాటు చేస్తాం, కలిసి వెళ్తామని చెప్పి ఆ పార్టీకి కూడా ఒక జవసత్వాలు, ఆ పార్టీలో కూడా ఒక నమ్మకాన్ని తెచ్చిన వ్యక్తి Pawankalyan గారు. ఆ విధానం ప్రజలకు నచ్చింది. కష్టాల్లో ఉన్న వ్యక్తుల పట్ల ఆయన చూపించే బాధ్యత, కష్టాల్లో ఉన్న ప్రజల పట్ల ఆయన చూపించే ప్రేమ, అభిమానం ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్నారు. వీళ్ళు ఎవరైనా చెప్పినప్పటికీ కూడా ప్రజలు న్యాయ నిర్ణేతలు, వాళ్ళు అర్థం చేసుకున్న తర్వాత ఇంకా ఈ వైసీపీ నుంచి మాట్లాడే మురిగే వాళ్ళందరికీ కూడా వాళ్ళ మురుగులతోనూ వాళ్ళ అరుపులతోనూ మాకేం అవసరం లేదు.
పిఠాపురానికి రాయలసీమ రౌడీలు వచ్చారట, సుఫారీ గ్యాంగులు వచ్చారట, అక్కడ మకాం వేశారట, డేగ కన్నుతో Pawankalyan గారిని పరిశీలిస్తున్నారట, ఆయన మీద ఏదన్నా జరగబోయే ఛాన్స్ కూడా ఉందట. ఇది పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. మన Pawankalyan గారు కూడా అన్నారు, మా సెక్యూరిటీని మమ్మల్ని బ్లేడ్లు అవి తీసుకొచ్చి కోస్తుంటారు. మీరు నమ్ముతున్నారా ప్రచారం కోసం, సింపతి కోసమా?
ఎన్ని విధాల Pawankalyan గారిని ఎన్ని విధాల భయపెట్టడం కోసం కానీ, వాతావరణాన్ని భయభ్రాంతులు చేసే విధానంలో కానీ ఆర్థికంగా ప్రజల్ని మభ్యపెట్టే విషయాల్లో కానీ అన్ని రకాల ప్రయత్నాలు 100కి 100% జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే Pawankalyan గారు ఒక ప్రజల నుంచి పుట్టిన నాయకుడు, ప్రజానాయకుడు. Pawankalyan గారికి ఒక్కసారి ఆ ప్రజానాయకుడిగా అసెంబ్లీలోకి అడుగు పెడితే ఆయన తట్టుకోవటం కష్టం అని చెప్పి, నేను ఓడిపోబోయేది Pawankalyan గారి వల్లే అని చెప్పి ఒక అక్కసుతో, Pawankalyan గారి వల్ల నా అధికారం పోతుందన్న ఒక బాధతో Pawankalyan గారిని టార్గెట్ చేస్తూ ఉన్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్. మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తారు మీరు అన్నవన్నీ? అయినప్పటికీ కూడా ప్రజలు ఆయన రక్షించుకుంటారు. ఆయన మీద ఈగ వాలితే రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది, చాలా ఇబ్బందులు గురవుతుంది. ఆ విధంగా కూడా ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి పరపతి ఆయన మీద ఏదన్నా ఒక చిన్న ఈ బ్లేడుతో కోసే దాడి లాంటివి అలాంటివి చిన్నది ఏదన్నా జరిగినా అడ్రస్ లేకుండా పోతుంది వైఎస్ఆర్సీపీ.
Pawankalyan గారి ప్రచారం మళ్ళీ ఉందా మీ ఏరియాలోని?
14వ తారీఖు తెనాలి ఉంటుంది, దాని తర్వాత వైజాగ్ ప్రోగ్రాం ఫిక్స్ అవుతుంది. వరుసనే 2-3 రోజులు ఇక్కడ ఉండి ఒక 5-6 నియోజకవర్గాలు.
ఆల్రెడీ మన తెనాలి పెట్టినట్టున్నారు కదా, మళ్ళీ సేపు పెడతారా?
లేదండి, అవ్వలేదు.
ఓకే, ఈయన హెల్త్ ప్రాబ్లం అనేది అనకాపల్లి నుంచి వెళ్ళిపోయారు.
ఆ వైరల్ ఫీవర్ వల్ల యలమంచిలి, నెల్లిమర్ల, సౌత్, పెందుర్తి, ఇది జనసేన సీట్లు.
యలమంచిలో కూడా ఒకటి ఉంది కదా.
ఇవి కాకుండా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వాళ్ళ కోరిక మేరకు వాళ్ళు రోడ్ మ్యాప్ ఇస్తారు. అర్బన్ కూడా నాకు తెలిసి ఓ రోడ్ షో లాంటిది, అన్ని నియోజకవర్గాలు కలిపి రోడ్ షో లాగా కూడా విశాఖ పార్లమెంటు కూడా ప్రచారం ఉంటుంది. రూరల్లో కూడా వాళ్ళు ఎక్కడన్నా కాస్త ఇబ్బంది పడుతున్న చోట ఏదన్నా ఉంటే అక్కడ కూడా Pawankalyan గారు తీసుకెళ్తారు.
నియోజకవర్గానికి ఇప్పటికే అధికారం.